ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 27/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతిలో ఉంటూ భోజనం తయారు చేసినట్లయితే ఆ భోజనము తినేవారి హృదయము శుద్ధమైపోతుంది. బ్రాహ్మణులైన మీ భోజనము చాలా శుద్ధముగా ఉండాలి. సంగమయుగములో పిల్లలైన మీరు బాబా ద్వారా జీవిస్తూనే మరణించడమును నేర్చుకున్నారు. కావున ఎప్పుడూ మీ ఎదుట మృత్యువు రానే రాదు. ఎవరైతే ఈ సంగమయుగములో జీవిస్తూ బుద్ధి ద్వారా మరణిస్తారో వారి ద్వారము ముందుకు మృత్యువు ఎప్పుడూ రాదు. మీరు మరణించడము నేర్చుకోవటానికే సంగమయుగములోనికి వచ్చారు. సత్యయుగము అనగా అమరలోకము. అక్కడ మృత్యువు ఎవ్వరినీ కబళించదు. రావణ రాజ్యము అనగా మృత్యులోకము. ఇక్కడ అందరి అకాల మృత్యువు జరుగుతూనే ఉంటుంది. మీరు ప్రదర్శనలో సంగమయుగ మోడల్ను తయారు చేయవచ్చును. ఇప్పుడు మీరు కలియుగము మరియు సత్యయుగము మధ్యలో ఉన్నారు. సంగమయుగ మోడల్లో 15 లేక 20 మంది శ్వేత వస్త్రాలు ధరించిన వారిని తపస్సులో కూర్చోబెట్టాలి. సూర్యవంశీయులు మరియు చంద్రవంశీయుల రాజ్యము అర్ధకల్పము కొనసాగుతుంది. దానిని కూడా ఈ ప్రదర్శనలో చూపించవచ్చును. బ్రహ్మకుమార కుమారీలైన మీరే రాజయోగాన్ని నేర్చుకొని సత్యయుగ దేవీ దేవతలుగా అవుతారు. కావున ఈ దృశ్యాన్ని సంగమయుగ మోడల్లో తప్పక చూపించాలి. జ్ఞానసాగరుని పిల్లలైన మీరు మాస్టర్ జ్ఞానసాగరులుగా అయ్యారు. ఎందుకనగా మీ బుద్ధిలో జ్ఞానము సమృద్ధిగా ఉంది. రోజంతా జ్ఞానాన్ని నెమరు వేస్తూ ఉన్నట్లయితే మీ బంధనాలు తెగిపోతూ ఉంటాయి.
మీరు బాగా పురుషార్థము చేయకపోతే క్షత్రియ కులములోనికి వెళ్ళిపోతారు, అనగా త్రేతాయుగములోనికి వస్తారు. మంచి పురుషార్థి పిల్లలే సత్యయుగము అనగా వైకుంఠమునకు వస్తారు. వైకుంఠాన్ని వండర్ ఆఫ్ the world అంటారు. కావున మీరు అక్కడికి వెళ్ళే పురుషార్థమును చేయాలి. ఇక్కడ మీరు ప్రవృత్తి మార్గములో ఉంటూ పురుషార్థమును చేస్తున్నారు. మీరు స్వదర్శన చక్రధారులు. మీ బుద్ధిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. సృష్టి ప్రారంభములో మీరే దేవతలుగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు శూద్రవర్ణములోనికి వచ్చారు. శూద్రుల నుండి మీరే బ్రాహ్మణులుగా అయ్యారు. మరలా దేవతలుగా కూడా అవుతారు. ఈ మొత్తము విషయాన్ని ప్రదర్శని ద్వారా చూపించవచ్చును. సంగమయుగం మోడల్ను ఎంత పెద్దదిగా తయారు చేస్తే అంత బాగుంటుంది. రోజంతా మీ బుద్ధిలో జ్ఞానము స్మరింపబడుతూ ఉండాలి. దీనితోనే మీరు ఉన్నతి చెందుతారు. సతోప్రధానముగా కాకపోతే మళ్ళీ సత్యయుగంలోకే వెళ్ళరు. కావున స్వయాన్ని స్మృతి యాత్రలో పక్కాగా ఉంచుకోవాలి. శివబాబా మిమ్మల్ని సుసంపన్నులుగా తయారు చేస్తున్నారు. కావున మీరు జీవిస్తూనే బుద్ధి ద్వారా పూర్తిగా పాత ప్రపంచముతో మరణించండి. తండ్రి వచ్చి జీవిస్తూనే మరణించడాన్ని నేర్పిస్తారు. శివబాబా మహాకాలుడు. పాత ప్రపంచముతో మరణించడమును నేర్పిస్తున్నారు. ఈ పురుషార్థముతో మీరు అర్ధకల్పము మృత్యువుపై విజయాన్ని పొందుతారు. సత్యయుగములో ఎప్పుడూ మృత్యువు కబళించదు. దాని పేరే అమరపురి. బాబా మిమ్మల్ని అమరపురికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. ఈ సంగమయుగములో మీ ఉన్నతి కొరకు మీరే పురుషార్థమును చేస్తున్నారు. ఎంత బాగా కష్టపడతారో అంతగా పదవి లభిస్తుంది. ఒక్క శివ పరమాత్మలోనే బేహద్దు జ్ఞానము ఇమిడి ఉంది. వారు మిమ్మల్ని జ్ఞాన సంపన్నులుగా తయారు చేస్తున్నారు. ఏ పని చేస్తున్నా మీ బుద్ధిలో జ్ఞానము స్మరింపబడుతూ ఉండాలి.
చేతితో భోజనము వండుతున్నా బుద్ధి శివబాబా వద్ద ఉండాలి. బ్రహ్మభోజనం కూడా పవిత్రముగా ఉండాలి. బ్రహ్మభోజనము బ్రాహ్మణుల భోజనము. బ్రాహ్మణులు ఎంతగా యోగములో ఉండి భోజనాన్ని తయారు చేస్తారో అంతగా ఆ భోజనంలోనికి శక్తి వస్తుంది. దేవతలు కూడా బ్రహ్మ భోజనాన్ని ఎంతగానో మహిమ చేస్తారు. మీ భోజనము పవిత్రముగా సాత్వికముగా ఉండాలి. భోజనము ద్వారానే మీరు పురుషార్థములో ఉన్నతిని సాధించగలరు. బ్రహ్మ భోజనము ద్వారా మీరు రిఫ్రెష్ అవుతారు. మహారథులలో కొందరైనా సరే భోజనము తయారు చేసే వద్ద తప్పక ఉండాలి. తద్వారా భోజనము యోగయుక్తముగా తయారవ్వగలదు. శివబాబా ఆత్మీక తండ్రి, వారు జ్ఞానసాగరుడు. కల్పకల్పము పాత ప్రపంచాన్ని కొత్తగా తయారు చేయటం శివబాబా పనియే. వారు రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. జ్ఞాన యోగాల ద్వారా మీకు ఆత్మీక శక్తి వృద్ధి చెందుతుంది. ఇందులో చాలా సంపాదన ఉంది. సంపాదించుకునే వారికి ఎప్పుడూ ఆవలింతలు, కునుకుపాట్లు రావు. సంపాదన ద్వారా కడుపు నిండిపోతుంది. మీరు ఈ సంగమ యుగములో భారీ సంపాదనను తయారు చేసుకుంటున్నారు. దివాలా తీసేవారే ఆవలిస్తూ ఉంటారు. బంధనముక్తులుగా అయ్యేందుకు జ్ఞానముతో సదా నిండుగా ఉండాలి. నిదురను జయించేవారిగా అయ్యి స్మృతి మరియు సేవల శక్తిని జమ చేసుకోవాలి. వరదానము: విశ్వములో ఈశ్వరీయ పరివారపు స్నేహమనే బీజాన్ని నాటే విశ్వ సేవాధారీ భవ. స్లోగన్: భాగ్య విధాత అయిన తండ్రిని తెలుసుకోవటము, గుర్తించటము మరియు వారి డైరెక్ట్ పిల్లలుగా అవ్వటము, ఇది అన్నింటికన్నా అతిపెద్ద భాగ్యము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.